స్టార్ట్ చేయమా సార్? ఈ 11 మందికి ఎవరికి అసెంబ్లీ సెగ్మెంట్స్ లో మార్పులకు సంబంధించి చంద్రబాబు కీలకమైన వ్యాఖ్యలు చేశారు. చెల్లని కాయని ఎక్కడైనా చెల్లదు కదా, మార్చడం వల్ల ఏంటి ప్రయోజనం అని.
ఎవరన్నారు తెల్లని కాయని? చంద్రబాబు నాయుడు అనుకుంటే సరిపోద్దా? చంద్రబాబు నాయుడు ఆయన అనుకుంటే సరిపోద్దా? ఆయన గత సంవత్సరం 175 మందికి సీట్లు ఇచ్చాడు. కొందరు ఓడిపోయారు, కొందరు గెలిచారు. మరి ఇప్పుడు ఎవరిని పెడతాడు అక్కడ? దేనికి పెడతారు చెప్పండి? ఎప్పుడూ కూడా ఎమ్మెల్యే శాసనసభ్యులు చల్లని ప్రభుత్వంతో వాళ్ళ పనితీరు మీద ఎన్నికలు ఉంటాయి. మా ఈ 5 సంవత్సరాల్లో మా ప్రభుత్వం 100% ప్రజలకు మేలు చేసింది, మంచి చేసింది, సామాజిక ఒక భరోసానిచ్చింది, ధైర్యాన్ని ఇచ్చింది, అన్ని వర్గాలకు కూడా అండగా ఉంది. ఈ ప్రభుత్వం వస్తేనే మాకు మంచి జరుగుతుందనే అనే 100కి 80% మంది ఉన్నారనేది మా తాలూకు అభిమతం. అది వాస్తవం కూడా. ఎక్కడికి పోయినా సరే చంద్రబాబు ఎందుకు ఓడిపోయాడు లాస్ట్ టైము? ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టి, మోసం చేశాడు కాబట్టి, దగా చేశాడు కాబట్టి. ఎవరైతే మోచేతులు పెద్ద చేతులు ఉన్నాయో, ఎవరైతే దోపిడీదారులు వాళ్ళకు ఒత్తాసు పలికాడు కాబట్టి ప్రభుత్వం పోయింది. ఇది వాస్తవం. మేము అలా చేయలేదు. 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు సామాజిక ధైర్యం ఇచ్చాడు, భరోసానిచ్చాడు, వాళ్ళు ఒక ఆశ కల్పించాడు, ధైర్యంగా పరిపాలన చేస్తాం కాబట్టి ఇవాళ మళ్ళీ అంటున్నాం. సరే, 11 మంది ఎందుకు మార్చాము మేము? మంత్రులు వచ్చి ఎందుకు పంపుతాయి? మంత్రి మన నియోజకవర్గంలో డెఫినెట్గా అది గెలుస్తుంది. ఆ మంత్రి ఆ సీట్ని గెలిపించుకుంటారు. ఇంకో దగ్గర ఎక్కడైనా ఇబ్బంది అయిన దగ్గర పంపిస్తే దాన్ని కూడా గెలిచి ఇది కూడా గెలుస్తుంది అనేది ఆలోచన మాది. ఇంకా మెరుగైన ఫలితం వస్తుందని ఆలోచన, అందుకే ఆ కార్యక్రమం చేశారు. అది పార్టీలో ప్రతి ఏ పార్టీలోనే జరిగే ప్రక్రియ, ఆ ప్రక్రియ చేస్తాం. ఇదేమి రాజకీయాల్లో కొత్త ప్రక్రియ ఏం కాదే. ఆయన అనుకుంటాడు పచ్చగా ఉండడు కంటే పచ్చగా ఉండదంట. అది ఎత్తుకెళ్ళిపోయిన పార్టీ, జాకీలు కాదు. ఈ క్రైమ్స్ తీసుకొచ్చినా తెలుగుదేశం పార్టీ రేపు లేచే పరిస్థితి లేదు. వాస్తవం ఇది. ఏ సర్వే చూసుకున్నా, ఎవరి అభిమతం చూసుకున్నా, ఓ 10 మంది మనుషులను అడిగినా చెప్తారు. ఎందుకు కాంగ్రెస్ పార్టీ, ఎందుకు ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీకి ఓటేయరు? ఒక మాట చెప్పమనండి. ప్రజలకు ఇచ్చిన మాటను ఏమైనా ఈ 5 సంవత్సరాలు చేయలేదా? ఏ ఒకటైనా సరే డివేషన్ చేస్తామా?
సార్, అది మద్య నిషేధం చేయకపోతే, సంపూర్ణ మద్య నిషేధం చేయకపోతే ఓటు అడగను అని జగన్ అన్నారు. ఇప్పుడు ఈ ఓటు అడిగే హక్కు ఆయనకి ఏముందని చంద్రబాబు అన్నారు.
ఇంకా చూసారా ఇది?
అడగమన్నారు కదా సార్.
అంటే బాగా తప్పులేదు, తప్పులేదు, నువ్వు అడిగిన తప్పులేదు. నీకు అర్థమైందా? మేము నవరత్నాలు ఇస్తాము, నవరత్నాలు ఇచ్చాం, ఎక్కడా కూడా డివియేషన్ చేయలేదు. అవి కాకుండా ఇంక తీసుకోం. అది కాకుండా విద్యా విధానంలో మార్పులు తీసుకొచ్చాం. నాడు నేడు కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఎక్కడా కనివిని రీతుల్లో అభివృద్ధి చేసాం. ఆరోగ్యానికి సంబంధించి హాస్పిటల్స్ని ఎంతవరకు దాన్ని రెనోవేట్ చేస్తాము, ఎన్ని మెడికల్ కాలేజీలు పెట్టాము, ఎన్ని హాస్పిటల్స్ని కార్పొరేట్ హాస్పిటల్ పెట్టాము, ఎంత కార్పొరేట్కి ధీటుగా హాస్పిటల్ తయారు చేస్తాము అందరికీ తెలుసు. మారుమూల ట్రైబల్ ఏరియాలో కూడా ఇవాళ సామాన్యుడి కిందకి రాకుండా అక్కడే వైద్యం చేసుకునే విధానం తీసుకొచ్చాం.
ఇవన్నీ మద్యం డబ్బులతోనే చేస్తున్నారు
నేను మరి ఏం చెప్తుంది నేను బాసు, నువ్వు మద్యం డబ్బులు మీ రాధాకృష్ణ డబ్బులు చేస్తున్నాం, మీ రాధాకృష్ణ ఇచ్చిన డబ్బులతో చేస్తున్నాం. ఎవడో నవ్వుతాడు, ఎవడైనా సరే లెక్కలు తెలియకుండా మాట్లాడతారు. మద్యానికి ఆదాయం, మద్యంలో వస్తున్న ఆదాయం ఎంత, రాష్ట్రం ఖర్చు పెడుతున్న ఆదాయం ఎంత, ఎంత చెప్పు. మద్యంలో వస్తుంది 2 లక్షల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందా, లేదా 1,00,000 కోట్ల ఆదాయం వస్తుందా రాష్ట్రానికి? ఏంటి లెక్క? ఏమైనా ఆలోచన ఉందా మాట్లాడిన దానికి? సరే నువ్వు ప్రశ్న వేసావు, ఎస్, మేము మా విధానం చెప్పాము. అంచెల వారీగా మద్యపాన నిషేధం చేస్తాము, బెల్ట్ షాపులు నిర్మూలిస్తాము, ఎక్కడా లేకుండా చేస్తామని చెప్పాం. ఎక్కడ రాష్ట్రంలో బెల్ట్ షాపులు లేకుండా నిర్మూలించాం. దశల వారీగా ఆ కార్యక్రమం జరుపుతున్నాం. ఎవరికి కూడా మద్యం ధరల్ని షాక్ కొట్టేటట్లు ఉంచుతామన్నాం. ఎవడో డబ్బున్నవాడు, సరదా ఉన్నవాడు, ఇంకా బలిసి ఉన్నవాడు తాగుతాడంటే సరే, కానీ సామాన్యుడికి అందుబాటులో లేకుండా చేస్తా ఉన్నాం. సామాన్యుడికి వచ్చి దాని దగ్గర జోలు కలగకుండా చేస్తా ఉన్నాం. వాళ్ళు పరివర్తన తేడా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇది వాస్తవం. ఏం చెప్తాడు చంద్రబాబు నాయుడు?
ఎంతమందిలో పరివర్తన తీసుకొచ్చారు సార్?
అందుకే నెంబర్ రేపు ఉదయం అనాలిసిస్ చేసి నెంబర్ చెప్తాం మీకు. లేదా మీరైనా సరే బ్యాలెట్ పెట్టి చూడండి, ఎంతమంది గత ప్రభుత్వాలు తాగేవారు, ఇప్పుడు ఈ ప్రభుత్వాల్లో ఎంతమంది తాగలేదు, అదంతా పరివర్తన వచ్చినాయి కదా చూడండి.
సార్. అంటే ఓటు అడిగే హక్కు ఉందంటారా సార్?
పెరిగారు, సంఖ్య పెరిగిందా తగ్గిందా చూడండి.
సార్, జగన్ ఉండేది ఇంకా 3 నెలలే అని చంద్రబాబు.
నేనది చెప్పాను కిందాక, 3 నెలలు పోతే ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉండదని నేను ఎప్పుడో చెప్పాను కదా. ఇప్పుడా కొత్త అమావాస్య తర్వాత తెలుగుదేశం పార్టీ రాష్ట్రం ఉండదని చెప్పాను లేదు మీకు? ఇవాళ కొత్త చెప్తున్నాను, ఇవాళ చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. నేను 6 నెలల కిందనే చెప్పాను మీకు, 6 నెలల కిందనే చెప్పాను మీకు, కొత్త అమావాస్య తర్వాత ఉగాది తర్వాత ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉండదని, తుడిచిపెట్టిపోద్దని 6 నెలల ముందు చెప్పాను లేదా మీకు?
చంద్రబాబు నాయుడు 175 సీట్లు అంటున్నారు.
మీ టీవీలో మీరు చూపెట్టారు లేదా చెప్పండి. ఇప్పుడు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. అది చూసి
175, చంద్రబాబు నాయుడు కూడా 175 సీట్లు వస్తాయని
ఏ సీట్ వస్తే అతని సీట్ అంత దిక్కులేదు.
అతను కుప్పం సీటుకే డోకా లేదు. ధైర్యంగా ఇంతకుముందు చెప్పిన చెప్పనండి.
ఆయన రెండు చోట్ల పోటీ చేస్తాను,
ప్రజల అభిప్రాయం తీసుకున్న తర్వాతే అన్నారు.
రెండు చోట్ల పోటీ చేస్తాను.
అదే చెప్తాం, దేనికి చేస్తారు రెండు దగ్గర పోటీలు ఎందుకు చేస్తారు చెప్పండి?
మంచివాళ్ళంతా
ఎందుకు చేస్తారు పక్క రాష్ట్రం నాయకులు రెండే సీట్లలో దేనికి చేస్తారు?
అంటే మీరే అన్నారు కదా, మంత్రి అక్కడెక్కడ పోటీ చేస్తే రెండు జిల్లాలు గెలిపిస్తాడని అన్నారు కదా.
మంత్రి నేను
మరి చంద్రబాబు నాయుడు కూడా రెండు చోట్ల పోటీ చేస్తే రెండు జిల్లాలు గెలుస్తాయనేమో కదా ఆలోచన.
బాసు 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 మాట మార్చుకు, మాట మార్చుకు, దయచేసి మాట మార్చుకు. నేను రెండు దగ్గర పోటీ చేస్తే మంత్రి అని అన్నాను.
ఆ రెండు దిక్కులు కాదు, అక్కడి నుంచి ఇక్కడ మార్చడం మూలంగా రెండు జిల్లాలు అది మీరు అది
నేను నేను మార్చడం మూలంగా ఏదైతే ఇంతకుముందు ఎరస్వల్ జిల్లా ఏదైతే ఉందో, ఎరస్వల్ కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో అది చాలా బలోపేతమైంది. అది ఆటోమేటిక్గా ఆయన గెలిపించుకునే స్తోమత ఉంది కాబట్టి ఇక్కడ గెలుస్తుంది, అది గెలుస్తుంది అని చెప్పాను. రెండు దగ్గర పోటీ చేస్తానని చెప్పాను నేను. మరి చూడండి ఎంత మాట మారుస్తాడో చంద్రబాబు.
మేము రెండు చోట్ల అంటలేదు, అది ఏదైతే మీరు అంటున్నారో ఆయన రెండు చోట్ల పోటీ,
అతనేమన్నాడు, చంద్రబాబు నాయుడు రెండు పోటీ రెండు దగ్గర ఎందుకు చేస్తాడంటే ఓడిపోతాడు కాబట్టి దగ్గర.
రెండు చోట్ల పోటీ రెండు జిల్లాలు గెలుస్తామని పోటీ చేస్తున్నాడేమో అంటున్నాను.
సార్, చంద్రబాబు ఇంకొక పాయింట్ చెప్పారు సార్, 11 సెగ్మెంట్స్ కి సంబంధించి ఎస్సీ సెగ్మెంట్లని బీసీలనే మార్చారు, పెద్దిరెడ్డి లేకపోతే బాలినేని ఇలాంటివి వాళ్ళని ఎందుకు ముద్రగడ వాళ్ళని ఎందుకు
పులివెందుల్లో కూడా
కాదమ్మా కాదమ్మా, ఏం మాట్లాడతారో నాకు అర్థం అవ్వట్లేదమ్మా.
మార్చలేకపోయారు అనేది
11 సీట్లు సామాజిక ఎవరికి సీట్లు చెప్పు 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 చెప్పండి. పని నేనంటే పేరు చెప్పను కానీ బాగోదు కానీ నన్ను నోడుతాను నా సోదరులు అందరూ. ఎవరికి చెప్పు? గాజువాక అండ్ మంగళగిరి. అక్కడ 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 ఎవరికి ఇచ్చారు సీట్లు?
సుధాకర్ బాబు కూడా ప్రకాశం,
అక్కడ ఎవరికి ఇచ్చారు సీట్లు? మరి ఇంకే ఏం మాట్లాడతారమ్మా?
సుధాకర్ బాబు కూడా ఇవ్వలేరు కదా ప్రకాశంలో, మరి ఎస్సీ కదా.
మేబీ మేబీ అందుకే నేను ఆ అమ్మాయి అయితే నేను ఎత్తానా నేను ఎత్తాను ఆ విషయం, నేను ఎత్తాను చెప్పు, నేను ఎత్తాను ఆ విషయాన్ని. రానా ఎత్తింది కానీ నేను ఎత్తాను, ఆ అమ్మాయి ఎత్తింది ఆ విషయం, నేను ఎత్తలేదు కదా. నేను వచ్చి మాకు 175 175 స్థానానికి వెళ్ళడానికి అవకాశాల్లో మా తాలూకా ప్రక్రియ మా తాలూకా జరుగుతుంది. ఆ విధానంలో భాగంగానే మొదటి విడతగా 11 మందిని చేశామని మనం ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాం కదా.
సార్ నెక్స్ట్ లిస్ట్ ఎప్పుడు ఉంటుంది సార్? Next list
wait చేయి, ఇవాళ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం చెప్తాం కదా.
sir Congress party మాతో 15 మంది టచ్లో ఉన్నారు వైసీపీ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ అంటారు.
ఎవరు జోకు సరే, ఎందుకు టైం వేస్ట్.
ఆయన చెప్తుంది.
ఇంకేముందంటేనే ఇంకేమన్నా చంద్రబాబు నాయుడు ఏం బాస్, మేము ఎక్కడ మీ ఫ్రెండ్.
సార్, ఈ అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి కూడా.
చాలా చోట్ల ఆందోళన జరుగుతూ ఉన్నాయి.
నాకు తెలిసి అంగన్వాడీ కార్యకర్తలు నేను ఇంకా దాని మీద పూర్తిగా అధ్యయనం చేయలేదు.
గవర్నర్
కొంతవరకు నాకున్న అవగాహన ప్రకారము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంగన్వాడీ వ్యవస్థ పుట్టిన తర్వాత పెంచిన జీతాలు ఎప్పుడు పెంచలే. 7,500 రూపాయలు ఒకేసారి పెంచారు సబ్జెక్టు కరెక్షన్ గవర్నమెంట్ రాగానే. ఆ తర్వాత నేను వచ్చి పత్రికా ప్రకటనలు చేశాను, చూశాను. వాళ్ళ రిటైర్మెంట్ వాళ్ళు ఇదేం జరిగితే వాళ్ళకి ఇస్తున్నప్పుడు బెనిఫిట్ని 100% పెంచడానికి పెంచారు. ఇంకేవో కొన్ని బెనిఫిట్లు ఇచ్చారు. ఇవన్నీ ఇంకా ఏమైనా ఉంటే చర్చల ద్వారా అవి చేసుకొని తర్వాత చేసుకోవచ్చు. అంతేగాని ఆ ధనాలు చేయడము ఇది చేయడము అది మాత్రం అది ఆ టైప్ ఆఫ్ నేచర్ మంచిది కాదు. దయచేసి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను, నిర్మించుకొని గవర్నమెంట్తో సంప్రదింపులు చేసుకొని ఇప్పటికీ ఇన్ని చేసింది ఈ ప్రభుత్వం. ప్రభుత్వం అంటే ఒక అంగన్వాడీ కార్యకర్తకో లేకపోతే ఒక ఇంకో డిపార్ట్మెంట్లో చేస్తున్న వారికో కాదు కదా, అందరికీ కదా ప్రభుత్వం అంటే. అందరి తాలూకా మంచి, అందరి తాలూకా బాగు చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి.
సార్, ఎర్రగొండపాలెంలో మంత్రిని కొండేపి మార్చడం మీద అక్కడ ఆందోళన చేస్తున్నారు వైసీపీ కార్యకర్తలు. కొత్త కార్యకర్తలను చూసుకోండి, మా ఎమ్మెల్యేని మాకే ఉంచండి అని చెప్పి వాళ్ళు ఆందోళన చేస్తున్నారు.
సరేలే
సార్, ఈ తుఫాను మిచౌంగ్ తుఫానుకు సంబంధించి ప్రభుత్వం ప్రాపర్గా సరైన సమయంలో చర్యలు తీసుకోలేకపోయింది, అందుకే ఇంత భారీ ఎత్తున పంట నష్టం జరిగిందని చంద్రబాబు అంటా ఉన్నారు.
సరే, తుఫాను అది
పట్టిసీమ నుంచి ముందే నీళ్లు విడుదల చేస్తుంటే పంట నష్టం జరిగి ఉండేది కాదని అనేసి.
పట్టిసీమ నుంచి ఎక్కడికి విడుదల చేస్తే సముద్రానికే ఎక్కడికి విడుదల చేస్తే పట్టిసీమ నుంచి నోటికి ఏదో వస్తుంది మాట్లాడేస్తాడు అంతే అతను. నేను చూశాను, తుఫాను వస్తుంది, మీ ఈటీవీ వచ్చి పట్టుకుంది గంట గొట్టం, ఏమైనా గొట్టం పట్టుకుంది. మీకేమైనా సరే మధ్య ఏ జరిగిందా ఇదే ఒక పక్క వర్షం పడుతుంటే ఒక పక్క వచ్చి పంట వచ్చి తడిసిపోతుంటే వాళ్ళకి వచ్చి ఆ పంటలు వచ్చి మీకు అవుతుందంటే పంట వర్షం రిసీడ్ అయిన తర్వాత, వర్షం తగ్గిన తర్వాత, వాటర్ రిసీడ్ అయిన తర్వాత అప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తారు, అవునా కదా? ఈలోపు వచ్చి గొట్టం పెట్టి ఇది పెట్టి ఇది చూడండి అని అంటే బోర్ను పడుతుంది, ఇటు మునిగిపోయి ఉంది, ఎలాగవుతుంది? ఎప్పుడూ కూడా రిలీఫ్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఇమీడియట్, ఒకటి లాంగ్ టర్మ్. ఆ తర్వాత ఒకటి ఏంటంటే ఇలాంటి సైక్లోన్స్ వచ్చినప్పుడు అక్కడున్న ఎవరైతే ప్రధానికి ఉన్నారో వాళ్ళకి తాగునీరు కానీ, వాళ్ళకి తినడానికి ఫుడ్ కానీ, లేకపోతే ముంపు అవుతున్న ఇవి కానీ, లేకపోతే కరెంటు సదుపాయాలు కానీ, లేదా ప్రాణ నష్టం జరగకుండా కానీ అది చూసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి. దాన్ని ఫోర్కాస్ట్ ముందు తెలుసుకొని దానికి తగ్గట్టు అధికార యంత్రాంగాన్ని, ప్రజాప్రతినిధుల్ని అప్రమత్తం చేసి వాళ్ళందరినీ పంపి దానికి తగ్గ ఏర్పాట్లు చేసుకోవాలి.
తాగునీటి సమస్య లేకుండా ఎక్కడైతే ఈ వర్షపాతం వస్తుందని సైకిల్ వస్తుందో దానికి ఎగ్జిస్టింగ్ ఉన్న ఏరియాలో వాటర్ ట్యాంకులు పెట్టుకొని 26 ఫుట్ల వచ్చి వాళ్ళకి వెంటనే తాగడానికి నీరు సమస్య లేకుండా చేయాలి. దాని చుట్టుపక్కల దగ్గర ఉన్న ఫుడ్ గ్రెయిన్స్ అని పెట్టుకొని వాళ్ళకి వెంటనే రిలీఫ్కి ఇచ్చి ఏర్పాటు చేయాలి. వారికి ఆ సమస్య వచ్చిన దగ్గర వచ్చి ముంపై ప్రాంతాలు తీసుకొచ్చి వాళ్ళ సురక్షిత ప్రాంతాలకు వచ్చి తరలించాలి, వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేయాలి. ఇది జరుగుతున్నప్పుడు చేయవలసిన కార్యక్రమాలు. ఇక పంట నష్టాలు కాటకంటారా, ఎప్పుడైతే పంట అయిపోయిన తర్వాత ఒకసారి వాటర్ రిసీడ్ అవుద్దో, ఆ వర్షాలు తగ్గుతాయి, అప్పుడు వచ్చి వాళ్ళు ఎన్యూమరేషన్ చేసి పంట ఏ విధంగా నష్టపోయింది, కోతకొచ్చింది, హార్వెస్టింగ్ అయినా గింజ పోయిందా, లేదా మొక్క పోయిందా, ఏ స్టేజ్లో పోయింది, మళ్ళీ కొత్త పంట వేసుకోవడానికి అవకాశం ఉందా, లేదా మొత్తం పోతే వాళ్ళు కాంపన్సేషన్ ఇవ్వాలా, లేదా పండిన పంట అయితే అవి కొనుగోలు చేయాలా అనేది చూసుకోవాలి. ఇవన్నీ లేకుండా అటు వర్షం పడుతుంటే బోర్న నింపు ఉంటే ఈ గొట్టాన్ని తీసుకొచ్చి పెట్టి అమ్మమ్మ అంటుంటే ఇంకెక్కడ వద్దని పరిస్థితి.
ఇప్పుడు కూడా తేమ శాతం ఉందని చెప్పి ధాన్యం కొనకుండా తిరస్కరిస్తున్నారు ఇప్పుడు కూడా కృష్ణా జిల్లాలో.
లే, తప్పు తప్పు.
అది
ముఖ్యమంత్రి గారు క్లియర్ కట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏమని? రంగుమారిన ధాన్యాన్ని కొనాలి, కానీ దాంట్లో వచ్చి 20%, 40% దానికి వచ్చి తేమ ఉన్నా సరే ఈ శాతం ఉంటే ఎంత, ఈ శాతం ఉంటే ఎంత, దాంతోపాటు మరి వాళ్ళు కాంపన్సేషన్ ఇస్తాం కాబట్టి ఓవరాల్గా వాళ్ళు నష్టపోకుండా వాళ్ళకి వచ్చిన ఏదైతే పంట ఉంటే వచ్చినంత ఉందో దాన్ని వాళ్ళకి వచ్చి ఏర్పాటు చేయాలనేది వివిధ రూపాల్లో వాళ్ళకి వచ్చి ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి ఇచ్చారు. అవన్నీ మీరు ఒకసారి తీసుకోండి, తీసుకున్న తర్వాత క్యాలిక్యులేట్ చేయండి, అప్పుడు వస్తుందో చూడండి. అవి చూడకుండా గారపడితే ఎలాగా?
వైసీపీలో మంచివాళ్ళు ఉంటే చేర్చుకునే విషయం ఆలోచిస్తానని చంద్రబాబు.
ఎవడు ఎవరు ఎల్లోడు ఎవడు? వైసీపీలో మంచి వాళ్ళకి కాదండి, కాదు, మంచివాడు ఉంటే
ఆ గతంలో మీ శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళారు కదా,
ఆనంద్ గారు
ఆనం గారు శ్రీధర్ రెడ్డి వీళ్ళందరూ వెళ్ళారు కదా మీ వాళ్ళందరూ శ్రీదేవి.
వెళ్ళేవాడు ఎవడంటే ఆనంద్ గారు. నేను పేర్లు ఎత్తను కానీ నేను పేర్లు చెప్పను. నాకు నా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అంటే ఏ పార్టీలో రాజకీయాలు వేరు, ఫ్రెండ్షిప్ వేరు, ఎత్తను కానీ ఏంటి ఆనంద్ గారు ఎవరైనా వెళ్ళిన వ్యక్తులు ఉంటే దాని ముందు జరిగిన ప్రక్రియ ఏంటి? పార్టీలు కొత్త ఇన్ఛార్జీలు పెట్టారు కాబట్టి వాళ్ళు ఇంకొకటి చూసుకోవాలి కాబట్టి చూసుకున్నారు, తప్పే ఉంది. అంతేగాని బాబు బాబు అనుకుని ఈయన ముఖం బాగుంది, చంద్రబాబు నాయుడు ముఖం బాగుంది, బాగా అందంగా ఉందని వెళ్ళారా? ఈయన అందగాడు బాగా డ్యాన్స్ చేస్తాడు వెళ్ళారా? చెప్పండి,
అంటే రూరల్ ఆయన పెట్టకుండానే వెళ్ళాడు కదా, తర్వాత కదా పెట్టింది
చెప్పండి.
నెల్లూరు రూరల్ శ్రీధర్ రెడ్డి తర్వాత పెట్టారు.
చూడు ఒకసారి, నువ్వు ఒకసారి బ్యాక్ వెళ్ళి బాసు, ఎంత తెలుస్తుంది?
పెట్టకుండానే.
లేదు లేదు, వెళ్ళు తెలుస్తుంది. వెళ్ళకంటే ఎందుకు? నువ్వు ఆతృత ఎక్కువ నీకు.